వికారాబాద్ జిల్లా నవాబుపేట మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్న సీట్ల భర్తీ కోసం స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ కెఎన్ కృష్ణకుమార్ తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ 2025-26 విద్యా సంవత్సరానికి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో 6వ తరగతి నుండి 9వ తరగతి వరకు మిగిలిన సీట్లను స్పాట్ అడ్మిషన్ల ద్వారా భర్తీ చేయనున్నట్లు చెప్పారు. మోడల్ స్కూల్లో సీట్లు కావాలనుకునే వారు నేరుగా వచ్చే బుధవారం వరకు పాఠశాలకు వచ్చి తమను సంప్రదించాలని సూచించారు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను doctor KN Krishna Kumar, model school Nawabpet ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. మన స్కూల్లో కొన్ని సీట్స్ ఈ 2025-26 అకాడమిక్ ఇయర్కి కొన్ని సీట్స్ మిగిలి ఉన్నాయి, సిక్స్త్ నుంచి నైన్త్ వరకు. సో ఈ సీట్ ఫిల్ చేయడానికి మేము స్పాట్ అడ్మిషన్స్ కోరుతున్నాము. నెక్స్ట్ వీక్ వెనస్డే వరకు ఎవరెవరికి స్పాట్ అడ్మిషన్లు కావాలో వాళ్ళు రెగ్యులర్ వాళ్ళ ఓల్డ్ ఆధార్ సర్టిఫికేట్, వాళ్ళ బోనఫైడ్ సర్టిఫికేట్ అవి తీసుకొని మన స్కూల్కి వచ్చి డైరెక్ట్గా వచ్చి అడ్మిషన్ చేసుకోగలుగుతారు. సిక్స్త్ టు నైన్త్ మనకు కొన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయి. సో అవి ఫిల్ చేసుకొని ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.